చిలక జ్యోతిష్యం చెబుతుండగా పక్కనే బైకు టైరు పేలి చిలక తుర్రుమన్న ఘటన హన్మకొండ జిల్లాలో జరిగింది. చిలక ఎగిరిపోవటంతో జ్యోతిష్యం చెప్పే వ్యక్తికి సైకిల్ టైర్ పంచర్ షాప్ యజమానికి మధ్య పంచాయతీ చినికి చినికి గాలివానగా మారింది. చిలక తెచ్చిన చిక్కు చివరకు తన్నుకునేదాకా వచ్చింది. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ క్రాస్ వద్ద ఈ సంఘటన జరిగింది. దాస్ అనే ఓ బైక్ మెకానిక్ దుకాణం వద్దకు రామస్వామి అనే జ్యోతిష్యుడు చిలక జోష్యం చెబుతానని వచ్చాడు. దాస్ అతన్ని జోష్యం చెప్పమన్నాడు. ఈ క్రమంలో రామస్వామి తన చిలుకను పంజరంలోంచి పిలిచి అతని భవిష్యత్తు ఎలా ఉందో చెప్పమన్నాడు. పంజరంలోంచి బయటకు వచ్చిన చిలుక ఓ బొమ్మను తీసి అక్కడ పెట్టేసి మళ్లీ పంజరంలోకి వెళ్లిపోయింది. ఆ బొమ్మను చూసి జ్యోతిష్యుడు 1650 రూపాయలు ఇస్తే తాయెత్తు కడతానని చెప్పాడు. అందుకు దాస్ తనకు గిరాకీ కాలేదని మళ్లీ రమ్మని జ్యోతిష్యుడికి చెప్పాడు. అతడు ఊరంతా తిరిగి సాయంత్రానికి మళ్లీ దాస్ వద్దకు వచ్చాడు. చిలుక మళ్లీ అదే బొమ్మను తీస్తే తాయెత్తు కట్టించుకుంటానని దాస్ చెప్పాడు. దీంతో ఆ జ్యోతిష్యుడు మరోసారి పంజరంలో ఉన్న చిలుకను బయటకు పిలిచాడు. చిలుక బయటకు వచ్చిన సమయంలో పక్కనే ఓ బైక్ టైరు పేలటంతో ఆ శబ్దానికి భయపడి చిలుక తుర్రుమని ఎగిరిపోయి పక్కనే ఉన్న షెల్ టవర్పై వాలింది. తన చిలుక ఎగిరిపోవటంతో జ్యోతిష్యుడు ఆ సెల్ టవర్ వద్దకు పరిగెత్తాడు. 3 గంటలు వేచి చూసినా అది తిరిగి రాలేదు. జ్యోతిష్యుడి బాధ చూడలేక దాస్ అతడిని ఓ వైన్ షాపు వద్దకు తీసుకువెళ్లి మద్యం కొనిచ్చాడు. అయితే తన చిలుకను దాస్ మాయం చేశాడని అతడి ఇంటికి వెళ్లి జ్యోతిష్యుడు గొడవ చేశాడు. ఈ ఇద్దరు చిలుక పంచాయతీ పెద్దల వద్దకు చేరింది. పెద్దలు వారిద్దరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆ జ్యోతిష్యుడు మాత్రం తన చిలుక తనకు కావాలని పట్టుబట్టాడు. దీంతో త్వరలోనే నీ చిలుక నీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నామని జ్యోతిష్యుడికి నచ్చజెప్పి పంపించేశారు పెద్దలు.
పొద్దుగాల తీసినావా పది తీసిందనుకో ఇది పంచాంగం బరాబరే ఉంటుందని అన్న. ఆయన కొద్దిసేపు ఈడ కూర్చున్నాడు. కూర్చొని కూర్చొని ఇట్లా కళ్ళు మూసుకొని ఆ డోర్ ఇట్లా ఓపెన్ చేసిండు. చేసినాక ఏమున్నది, అది అటు ఇటు రెండు రౌండ్లు తిరిగింది. అంతా అక్కడ టైర్ వలిగిపోయింది. ఆ భయానికి కదా లేచి ఎగిరిపోయింది. అది ఎగిరిపోయినాక నేను ఈయన లేపుతాను, ఎలా లేవని చిలక పోయింది అది ఇదని అంటే లేచిండే, ఎడిపోదు ఎడిపోదు అన్నాడు. తీరా చూసిండు, చూసేసరికి ఏమన్నా చిలక లేదు. ఆ చిలుక నువ్వే పట్టుకపోయినావు నువ్వే పట్టుకపోయినావు అని నన్ను అంటాడు. నేను ఎటు పట్టుకపోతే నాకు నేను ఉన్నది ఇక్కడనే ఉన్నా అని చెప్పిన. ఎవడు కొంచెం ఏడ్చినట్టయితే తీసుకపోయి కొంచెం మందాగిచ్చిన, మందాగిచ్చి కదా ఏమని చెప్తే సరే అని చెప్పేసి వెళ్ళిపోయిండు. ఇక ఆయన ఏమన్నాడు అంటే, నీకు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా, ఆడ పెడతా ఈడ పెడతా అని అంటే, ఆ బ్రాండ్ షాప్లో వాళ్ళ వాళ్ళు వీళ్ళ ఉండి నువ్వు పంచాంగం చెప్పడానికి వచ్చినావు, అది ఎగిరిపోయింది, ఆయన దానికి నేను చెప్తాడా, సపరేట్గా వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు గొప్ప పడుతుంది వెళ్ళిపోయిండు.